నమస్తే, D T V twenty four by seven news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మల ఆధ్వర్యంలో నిర్వహించనున్న ముగ్గుల పోటీలు. పదిహేను సంవత్సరాలు పైబడిన మహిళలు మాత్రమే రంగవల్లులో పాల్గొనాలని సూచన. ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐటియుసి, బీకేఎంయు సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనున దర్శిలో ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించని ఆ సంఘం నాయకులు. దర్శి పట్టణంలోని సీతారామాలయంలో అంగరంగ వైభవంగా జరిగిన ధనుర్మాస పూజా కార్యక్రమాలు. పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న భక్తులు. దర్శిలో ఈ నెల పదమూడవ తేదీ నిర్వహించనున్న జబర్దస్త్ ప్రోగ్రాం వివరాలు వెల్లడించిన కళాంజలి ఈవెంట్స్ ఆర్గనైజర్ దిడ్ల రమేష్. ఈ నెల పదమూడవ తేదీ దర్శి పట్టణంలో జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్లు వైసీపీ కమిటీ నిర్వాహకులు ఒక ప్రకటనలో తెలిపారు. ముగ్గుల పోటీలు పదమూడవ తేదీ మంగళవారం సాయంత్రం మూడు గంటలకు దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లో కీజీజీ హై స్కూల్ గ్రౌండ్లో నిర్వహింపబడుతుందని వారు తెలిపారు. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్, రెండవ బహుమతి ముప్పై రెండు సైజు ఎల్ఈడి టీవీ, మూడవ బహుమతి వాషింగ్ మిషన్, నాలుగో బహుమతి టేబుల్ గ్రైండర్లను రంగవల్లులో గెలుపొందిన విజేత మహిళలకు బహుమతులుగా అందజేయడం జరుగుతుందని వారు తెలిపారు. అంతేకాకుండా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్ఫర్మేషన్ బహుమతులు అందజేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ పోటీల్లో పదిహేను సంవత్సరాలు పైబడిన మహిళలు మాత్రమే రంగవల్లిలో పాల్గొనాలని వారు తెలిపారు. ఈ నెల పదిహేనవ తేదీ దర్శిపట్టణంలో ఆటల పోటీలు మరియు ముగ్గుల పోటీలను స్థానిక దర్శిపట్టణంలోని అద్దంకి రోడ్డు వినాయక గుడి ఎదురు వెలమవారి వీధిలో నిర్వహించబడుతుందని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రామంజీ యాదవ్ తెలిపారు. ఈ ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐటియుసి, బీకేఎంయు సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబడతాయని ఆయన తెలిపారు. ఉదయం పది గంటల నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఆటల పోటీలు నిర్వహింపబడుతుందని, పది గంటలకు స్లో సైక్లింగ్, పది గంటల ముప్పై నిమిషాలకు లెమన్ అండ్ స్పూన్, పదకొండు గంటలకు గోతాల దూకులు, మూడు గంటల ముప్పై నిమిషాలకు పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు మ్యూజికల్ చైర్స్, నాలుగు గంటలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించబడుతుందని ఆయన తెలిపారు. ఈ ముగ్గుల పోటీల్లో ఎలాంటి రంగులు అనుమతించబడవని, చుక్కల ముగ్గుల మెలికలు మాత్రమే ముగ్గు వేయాలని ఆయన తెలిపారు. ఆటలకు మరియు ముగ్గుల పోటీలకు మంచి బహుమతులు ఇవ్వడం జరుగుతుందని రామంజీ పేర్కొన్నారు. అలాగే ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరికీ కన్ కన్ఫర్మేషన్ బహుమతి ఇవ్వడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఆటల్లో మరియు ముగ్గుల పోటీలో పాల్గొనాలనుకున్న వారు ఎంట్రీ ఫీజు ఇరవై రూపాయలు కట్టి తమ పేర్లను నమోదు చేసుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఆటల పోటీల్లో మరియు ముగ్గుల పోటీల్లో పాల్గొనాలనుకున్న వారు కింద నెంబర్లను సంప్రదించాలని ఆయన తెలిపారు.
Eight one eight four nine eight zero double three eight nine three nine one five one double two zero four. కరపత్రాల ఆవిష్కరణలో ఏఐటీయూసీ దర్శి నియోజకవర్గం ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి, ఏఐటీయూసీ నాయకులు చేబ్రోలు కొండలు, మహిళా సంఘం నాయకురాలు అరుణ, అంజమ్మ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రామాంజనేయులు, ఏఐఎస్ఎఫ్ జిల్లా సెక్రటరీని. ఈ నెల పదిహేనవ తేదీన అద్దంకి రోడ్లోని వెలమవారి వీధిలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐటియుసి, బీకేఎంయు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరగబోతా ఉన్నాయి. ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఒక్కరూ దర్శి నియోజకవర్గంలో మరియు మండల స్థాయి లెవెల్లో ఈ ముగ్గుల పోటీలు, చిన్నపిల్లలకి స్లో స్లో సైక్లింగ్, లెమన్ స్పూన్ వంటి గేమ్స్ నిర్వహించబోతా ఉన్నాం. ఆసక్తి గల వారు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
దర్శి పట్టణంలోని సీతారామాలయంలో ధనుర్మాస పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం అద్దంకి రోడ్లో వెలిసిన శ్రీ సీతారామాలయంలో ధనుర్మాసం కార్యక్రమంలో భాగంగా సోమవారం కొల్ల చెంచయ్య ధర్మపత్ని సుజాత ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధనుర్మాసం డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి జనవరి పద్నాలుగవ తేదీ వరకు నెల రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు తెలిపారు. సోమవారం ఇరవై ఎనిమిదవ రోజు సోమవారం చెంచయ్య సుజాత ఆధ్వర్యంలో విశేష పూజలు తిరుపలై విష్ణు సహస్రనామంతో పూజా కైంకర్యాలు జరిగాయి. అనంతరం ఆలయ అర్చకులు కల్వకొలను చంద్రశేఖర్ పూజా కార్యక్రమాలు జరిపి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. తదుపరి ప్రసాద వితరణ భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్. Welcome back. Prakasam జిల్లా దర్శిలో ఈ నెల పదమూడవ తేదీ జబర్దస్త్ ప్రోగ్రాం నిర్వహించనున్నట్లు దర్శి మండల కళాంజలి ఈవెంట్స్ ఆర్గనైజర్ దిడ్ల రమేష్ సోమవారం డీటీవీ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావుకు తెలిపారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు దర్శి పట్టణం పొదిలి రోడ్డు కేజీజీ హైస్కూల్ గ్రౌండ్లో జబర్దస్తి ప్రోగ్రాం మరియు ఢీ షో కోలాటం, సంస్కృతి తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని రమేష్ పేర్కొన్నారు. దర్శిపట్నం చుట్టుపక్కల ప్రాంతాల వాసులు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రమేష్ కోరారు.
ముందుగా డిటీవీ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లానే దర్శి చుట్టుపక్కల ప్రజలందరికీ సంక్రాంతి మరియు పొంగల్ శుభాకాంక్షలు. రేపు పదమూడవ తారీఖు అనగా మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి కళాంజలి ఈవెంట్స్ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు మన దర్శిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే.
ఈ కార్యక్రమానికి జబర్దస్త్ టీము బుల్లెట్ భాస్కర్, ఫైమా, జితేందర్, నరేష్ వస్తున్నారు మన వాళ్ళు అలరించడానికి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కూచిపూడి, ఢీ షో, కోలాటం, ఈ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దర్శి చుట్టుపక్కల ప్రజలు ఈ ప్రోగ్రానికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను. స్థలం పొదిలి రోడ్లోని ఎస్ఎస్ఆర్ అపార్ట్మెంట్ పక్కన కిజిజీ స్కూల్ గ్రౌండ్ నందు సాయంత్రం ఆరు గంటలకు జరుగును.
పుల్లల చెరువు మండలంలోని ఎంఈఓ ఆఫీస్ నందు తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం మార్కాపురం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ మండల శ్రీనివాసులు పుల్లల చెరువు మండల విద్యాశాఖ కార్యాలయానికి మండల విద్యాశాఖ అధికారి ముద్దర్ల వెంకట భాస్కర్ సమక్షంలో బీరువా బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర మైనార్టీ కన్వీనర్ శ్రీ రెహమాన్, మార్కాపురం జిల్లా గౌరవాధ్యక్షులు బాలగురువులు పాల్గొనడం జరిగింది. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.